వెళ్ళిపోదాం అనుకుంటున్నా, నాకు ఇక్కడ ఉండాలని కూడా అనిపించట్లేదు ఈ మధ్య. ఎందుకో తీసుకోలేకపోతున్నా అక్క, అన్ని మాట్లాడలేకపోతున్నా సరిగ్గా, ఎవరితో ఏమనలేకపోతున్నా. కాలు మొక్కుతా
అడ్జస్ట్
నీ మీద
నయనతార, నాకు అయితలేదు నయనతార, ప్లీజ్ తీసుకపోను.
అవుతుండే, సీరియస్ చెప్తున్నాడు. ఏ
అమ్మా నువ్వు చెప్పమ్మా, ఇంకోసారి దాని పేరు కూడా ఎత్తా నేను. అమ్మో నేను ఏం చేసినాక పిల్లని నేను తీసుకొని వచ్చుకోవడం, నేను పెట్టుకున్నానా, నేను ముద్దు పెట్టుకున్నానా, ఏం చేసినా? అరే చిరాకు కదా అక్క, సీరియస్గా పోతున్నా, మీరు మీకు మజాగా ఇది
నయనతార నయనతార అన్నప్పుడే నేను మొట్ట మీద పెట్టినాను.
నాకు నీతో ప్రశాంతంగా ఉండాలని ఉంది.
నీతో ఉంటే చాలు గుర్తురావు నిమిషాలు.
కావాలా వద్దా?
కావాలి.
నీకు కావాలా వద్దా?
కావాలి.
So hi hello guys, welcome back to our channel. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా, నాకు ఇక్కడ ఉండాలని కూడా అనిపించట్లేదు ఈ మధ్య ఎందుకో. లైక్ ఎక్కువ అంటే లైక్ తన స్ట్రెస్ కన్నా, నయనతార ఎక్కువ స్ట్రెస్ కన్నా మీరు అనే మాటలు కూడా నాకు కొంచెం నేను తీసుకోలేకపోతున్నా. ఉండాలన్నా కూడా లైక్ అంటే నా ఛానల్కి నేను వీడియోలు చేసుకోవాలనుకున్నా నేను చేసుకోలేకపోతున్నా. ఏదైనా ఎవరైనా సపోర్ట్ ఇస్తారన్నా కూడా లైక్ నాకు రావట్లేదు అనమాట ఫీల్, చేయాలి ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అని. ఎందుకంటే మీరు తనతోనే ఉండాలి, తనతోనే వీడియోలు చేయాలంటున్నారు కాబట్టి చెప్పేసి మౌనిక అక్కకి అందరికీ చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నా. మీరు ఏమన్నా అనుకోండి, లైక్ నాకైతే చేయాలని అయితే ఉండట్లా, ఎక్కువ స్ట్రెస్ తీసుకోలేకపోతున్నా. ఎటన్నా వెళ్ళిపోయి నేను ఎప్పుడు సోలోగా ఎటన్నా వెళ్ళిపోతాను అనమాట, అలానే సోలోగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలని ఫీల్ అవుతున్నా. చూద్దాం అక్క వాళ్ళు ఏమంటారో తెలీదు, వెళ్ళి అడిగి ఒక మాట చెప్పేసి వెళ్ళిపోదామని వచ్చా. చెప్తాను వెళ్ళి. అక్క
లైట్ అక్కడ లైట్ ఏరా
మీరు ఎప్పుడు వచ్చింది ఆంటీ?
పండుకుంది కోమా.
హాయ్,
చెప్పు ఏమైందిరా?
నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా,
ఏడికి
కొద్ది రోజులు ఎటన్నా వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
ఏమైతుందిరా?
ఏమో అక్క నాకు అన్నీ స్ట్రెస్ తీసుకోవాలనిపిస్తలేదు, ఏమో అవుతున్నాయి నాకు అసలు ఆలోచించలేకపోతున్నా, ఏం చేయాలి ఏం అర్థం కావట్లా.
ఏమన్నావే?
నా ఛానల్కి నేనేం చేసుకోలేకపోతున్నా, వేరే వాళ్ళ ఛానల్లో చేయాలన్నా కూడా నాకు రావట్లే ఇంట్రెస్ట్.
ఏమన్నావు
నేను కూడా వచ్చిన
ఆమె ఏమనలేదు, ఆమె ఏమంటుంది, ఆమె ఏమనట్లేదు, అదే బాధ అవుతుంది.
పక్కన ఉంటే కదా ఏమన్నా అన్నాడు.
నువ్వు చెప్పు. వాడు అంతగానం ఏమే జోకులు చేస్తున్నావు సీరియసా?
ఏ లేదక్క, జోకేం కాదు కానీ నిజంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంటే ఎప్పుడు పోతా కదా అట్లా ఎటన్నా వెళ్ళిపోయి కొద్ది రోజులు పీస్ఫుల్.
ఏడికి వెళ్తావు?
ఆగు.
నీ అమ్మ నా బాధ నీకు ఫ్యాన్ కదా.
బాలే
నేను వెళ్ళిపోతున్నా నేను ప్రియా.
చెప్పు శ్రీప్రభకి చెప్పు.
దోస్తాన్ని అది
ఫ్రెండ్ నిద్రలో ఉంటే అది రిషిని కూడా పట్టించుకోదు అని చెప్పు. ఏమైంది చెప్పు.
ఏం లేదు కదా, ఇంకా ఉండాలనిపించట్లే ఎక్కువ. ఏం చేయాలని నాకు అంటే ఏమో సపోర్ట్ లాగా ఏం అవట్లేదు. ఇది నన్నే అని వాళ్ళు నన్నే అని నాకు
మేము ఉన్నాం కదరా నీకే అంటుండు ఇండైరెక్ట్ గా.
నేనేం సపోర్ట్ ఇవ్వలే వంశీ.
అట్లా కాదులే,
నన్ను కాదులే అనుకుంటే నువ్వు నన్నే ఇస్తాను అన్నావు.
అంటనే అన్న అంటున్నావు, ఏమైంది చెప్తే కదా తెలిసేది వంశీ.
తీసుకోలేకపోతున్నా కానీ మాట్లాడలేకపోతున్నా సరిగ్గా, ఎవరితో ఏమనలేకపోతున్నా, రియాక్ట్ అయినా కూడా రియాక్ట్ అవ్వలేకపోతున్నా అని అంటున్నారు లాస్ట్కి.
అప్పుడు మన లిమిట్స్లో మనం ఉండాలి తప్ప వెళ్ళిపోవడం ఏందో మనకి ఇక్కడ ఉన్నంతసేపు వీడియోలు పెట్టుకోవాలి, దాని తర్వాత అవుట్స్ మనకు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో మనం మన లైఫ్ లీడ్ చేయాలి.
మరి అదే నేను అందుకే లిమిట్స్లో ఉందామని కొద్ది రోజులు,
ఇక్కడ వాళ్ళ లైఫ్తో కాదు కదా, అందుకు అంత సఫర్ అవ్వాల్సిన అవసరం ఏంటి?
కొద్దిసేపు అంటే కొద్ది రోజులు ఇంతకుముందు వెళ్ళిపోయామని కదా, అట్లా వెళ్ళిపోయేటన్నా వద్దామని కొద్ది రోజులు పీస్ అని ఉంటుందని కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు.
నువ్వు ఎందుకు కెమెరా పెట్టి ఇదంతా చెప్తున్నావు ఇప్పుడు?
నీకు చెప్పాలని రాంగ్
అదేమనుకుంటే అది రాంగ్ అనుకోదా?
ఎప్పుడు 24 అవర్స్ నువ్వు
ఏముందక్క, నేను తనని అనట్లేదు ఇప్పుడు, నయనతారని అనట్లే, నాకే కొద్ది రోజులు పీస్ఫుల్గా ఉండాలని ఉంటుందని.
నాకెందుకు నైన్ అంటున్నావు అనిపిస్తుంది.
నేను దాన్ని
అదే కదా, 24 అవర్స్ నువ్వు నన్నే అనుడు తప్ప ఇంకే పని పెట్టుకున్నట్టు లేవు నువ్వు.
నేను నిన్ను ఎందుకంటే నయనతార, నేను ఎందుకంటే ఎక్కువ
నేను దానికి కూడా క్లారిటీ ఇచ్చేసిన, నువ్వు లాస్ట్ మ్యాటర్ అన్నావు, మరి ఇంకేంటిది?
ఇచ్చినవే, నేను ఏమంటారు ఇప్పుడు నిన్ను అల్లా నాకు పోవాలనిపిస్తుంది బయటికి,
సరే మరి నీతో పాటు నేను కూడా వస్తా
పీస్ఫుల్ ఉండాలని పోతున్నాను నేను.
అంటే నాతో పీస్ లేదా నీకు?
అంటే
అంటే అట్లా అన్నట్లే,
అట్లానే అంటున్నావు నువ్వు.
నేను ప్రశాంతంగా ఒక్కడిని వెళ్తా కదా ఎప్పుడు, అట్లా వెళ్దామని.
ప్రశాంతంగా అంటే నేను వస్తా, మరి నాకు పీస్ లేదు, నేను కూడా అడుగుతున్నా కదా.
నీకు పీస్ లేకపోతే నువ్వు ఇంటికి వెళ్ళి, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా కావాలంటే.
నాకు ఇల్లు ఒకటే కాదు కదా, నాకు నీతో ప్రశాంతంగా ఉండాలని ఉంది.
నీతో ఉంటే చాలు గుర్తురావు నిమిషాలు.
నీకు అడిగినా, నీకు అదే కాల్ చేసి అడిగినా బయటకు తీసుకుపో అని చెప్పి. నవ్వుతావు?
నవ్వడం కాదు, నీకు నవ్వలాగా బతికే నవ్వులపాలు అయిపోయింది.
ఏమైందిరా వీడియోలు పెట్టి ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? చూసేటోళ్ళకు కూడా ఎంత గలీజ్గా ఉంటుంది.
ఎప్పుడు నన్ను బయట చేసుకోవటమే ఉంటావా? నాకు అర్థం కాదు
నిన్నెవడు బ్యాడ్ చేయట్లేదు, నువ్వు బ్యాడ్ అవ్వవు ఫస్ట్ థింగ్. నన్ను చేస్తారు bad, at the end of the day నన్నే దొబ్బుతారు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, అర్థమైందా?
ఎందుకు అవ్వరు.
నాకే అయితే ఎట్లా
నువ్వు నిన్ను ఎవరో హర్ట్ చేసిర్రు కదా, నువ్వు తీసుకోలేక ఇట్లా మాట్లాడుతున్నావు. చెప్పు దొబ్బించుకుంటే మాకు తెలుస్తుందిరా.
ఎవరేం చేయలేక ఎవరేం వండలేరు, నాకే చాలా రోజులు అయిపోయింది కదా అట్లా.
లేనిది కొత్తగా వచ్చి డైరెక్ట్ నేను వెళ్ళిపోతా, నేను ఉండలేను, నా వల్ల కాదు అని చెప్తున్నావు.
సరే కూర్చో.
నువ్వు దూరం ఉండు కొంచెం, ఎందుకు మళ్ళీ ఫీల్ అవుతారు మీరు.
ఏమని చెప్పవా?
మీ ఫ్రెండ్ ఫీల్ అవుతాడు నేను మళ్ళీ వద్దు, కొంచెం దూరం ఉండు.
మళ్ళా ఫ్రెండ్ పొజిషన్కి వస్తారా ఏంది?
నేను ఇక మా జాకలు అవుతున్నాయి.
అయ్యో, ఇప్పుడున్న తలనొప్పులు చాలా రా, టెన్షన్స్కి అవ్వదు.
నువ్వేం తిట్టాల్సిన అవసరం లేదు నేను, ప్లీజ్ it's okay. నేను బాగానే ప్లీజ్ ప్లీజ్ నయనతార గారు ప్లీజ్.
నువ్వేం బాగా
ఏ అటు చెప్తుంటే మళ్ళీ ఎట్లా అంటే
వంశీ, నేను రవి మ్యాటర్లో నీకు క్లారిటీ ఇచ్చిన ముందట పెట్టుకుని మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నావు?
నేనేమన్నా నయనతార అసలు నయనతార అని పేరు ఎత్తినా?
మీ ఫ్రెండ్ ఫీల్ అవుతాడు అని అంటున్నావు. ఏ ఫ్రెండ్ ఉన్నాడు?
ప్రతిదానికి నయనతార నయనతార అన్నప్పుడే నేను మొడ్డ మీద పెట్టినాను
నన్ను నయనతారనే పిలుస్తాడు.
నైనే అంటాడు ప్రేమ.
నయనతార గారు అంటాడు.
మరి ఇంకెందుకు, మరి ఇంకేంది ప్రాబ్లం ఏంటి?
నయనతార గారు అంటారు.
నేను కూడా వస్తాను నీతో పాటు.
ఫస్ట్ చేయదు ప్లీజ్, మళ్ళీ నీ ఇష్టం, మళ్ళీ వచ్చినాక మళ్ళీ మీకు మీకు గొడవలు అయితే అమ్మో నాతో కాదు.
అరే చంపుదబ్బులు.
ఎంత మాట్లాడారు ఏం చేసినావే?
అరే బొమ్మరిది పోతున్నారా?
దెంగేనా జోక్ కొట్టుకొని పోయి కొట్టుకొని సామాన్.
అరే నీ అమ్మ ఇంతే ఉంటుందా అనే దోస్తు గెలిపావా?
మరి ఏంద్ర సడన్ గా వచ్చి ఏదో చెప్తావు?
పోవాలనిపిస్తుంది అక్క, ఏం చేయాలి? ఇక్కడ ఉండి నాతో అయితలేదు. ఏం చేయాలి చెప్పు? ఇంకా ఇక్కడ ఉండి ఏం చేయాలి చెప్పు ఫస్ట్.
సరే మరి పద పోదాం. మేము కూడా బ్లాగ్
ఇప్పుడు అది లేదు, అది మనిషి కదా.
ఆమె మంచిగా ఇప్పుడు ఏమో ఈడున్నా ఒకటే ఆడున్నా ఒకటే కదా.
ఏడున్న ఒకటే ఏడున్న ఒకటే.
ఇప్పుడు నాతో పాటు ఏడున్నా అదే కదా, ఇంకా అదే నడుస్తూ ఉంటాయి, ఫీల్ అవుతూ ఉంటుంది, అదే ఫీల్ అవుతుంటుంది.
ఏది ఏమన్నాడు?
నేనేం చేయకపోయినా కూడా నన్ను ఏం చేయమంటుంది
ఏం ఫీల్ అవుతావు?
సరే కోమలు తీసుకో మరి.
దాన్ని తీసుకో. అసలు బో ఒక్కడనే పోతా అంటాడు, మళ్ళీ కోమలి అంట.
ఓకే అన్న, అంటే రియాక్షన్ ఏ లుల్లు
నేను తీసుకపోను అమ్మ, నువ్వు చెప్పమ్మా ఇంకోసారి దాని పేరు కూడా ఎత్తా నేను. అమ్మో అబ్బా అబ్బా వద్దు, ఇవన్నీ వద్దు. అరే నీ ఇష్టం, మళ్ళా నువ్వు గొడవలు అయితే అనవసరంగా ఇది ఈడిపో బ్రేకప్లు అయితే ఇద్దరికి
ఏ ఎవరికి బ్రేకప్లు
అలా అయింది
దోస్తానకి
అవుతాయి?
ఇద్దరికి ఎవరు
దోస్తానా బ్రేకప్ అవుతుంది అంటున్నా.
నాకు దోస్తాను ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఇంపార్టెంట్.
నాకు అది తెలుసు, కానీ అది ఒక 2-3 వారాల కింద ఉంటే బాగుంటుండే, అప్పుడు నమ్మకాలు ఉంటే బాగా బాగా ఉండేది.
ఏ 2-3 వారాల కింద నేనేం చేసిన?
నువ్వేం చేయలే అబ్బా, మనకి ఏం గుర్తుంటాయి కదా అసలు.
అరే వంశీ చిరాకు చెప్పేది
అరే చిరాకు కదా అక్క, సీరియస్గా పోతున్నా, మీరు మీకు మజాగా ఇది ఏదో జోకులు చేస్తుంది అంతే, నేను సీరియస్గా పోతున్నా మజాకా.
ఇప్పుడు
మజాకా గిజాకా నాతో మాట్లాడకు, నేను కూడా వస్తా.
నువ్వు ఇప్పుడు అమ్మకు ఫోన్ చేయి, బట్టలు చదివి పెట్టుకున్నానో లేదా అడుగు.
అమ్మకు ఫోన్.
బట్ నేను
అవును, నేను ఆంటీకి ఫోన్ చేస్తే నువ్వు కూడా వెళ్ళు వాడితో పాటు అని ఖచ్చితంగా అంటది.
మా అమ్మ నేను చెప్పుకుంటా, మా అమ్మ అట్లా ఏమనదు. నువ్వు కావాలంటే నువ్వు పోయి నా పైన బ్యాగ్ చూసుకో అని రెడీగా పెట్టుకొని ఉన్నాను నేను.
కాల్ చేస్తాను మరి.
ప్లీజ్ నువ్వేం చేయకు, అటు అవసరం లేదు.
కాల్ చేయాలా మీ మమ్మీకి?
మా అమ్మ పడుకుని ఉంటుంది, బాగాలేదు మా అమ్మకి ఆపరేషన్ అయింది.
ఏ టైం?
అరే చెప్పు, అరే నువ్వేం చెప్పురా.
నాకు అక్క ఈ టెన్షన్లు ఎక్కువైనాయి అక్క. ఫస్ట్ థింగ్ ఏంటంటే మా అమ్మకి ఆపరేషన్ అయింది, దీనిది ఒకటి.
ఏం టెన్షన్స్ ఉంటాయి నాకు?
నా ఛానల్లో వీడియోలు పడతలేవు, శ్రీ అన్న ఒకటి.
వాడు మొన్న కూడా ఫీల్ అయిందని చెప్పలే.
నాకు అసలు అయితలేదు, నాకు ఇవన్నీ అయితలేదు అసలు. దీనికి ఇంతవరకు దీనికి తెలియని కూడా తెలియదు, ఇంకా ఆపరేషన్ అయిందని కూడా దీనికి
మరి ఎప్పుడు నువ్వు?
మరి ఎవరితో షేర్ చేసుకోవాలి
చెప్పాలి ఇంతవరకు.
నాకు తెలియదు ఆపరేషన్ అయిందని.
దాంతో.
అట్లా కాదు, ఏమైంది ఎట్లుంది అనేది దీనికి తెలియదు అసలు పొజిషన్ కూడా.
నేను అడిగిలేనా?
అడుగుతావు, నేను అదే నాకు చెప్పుకోలేకపోతున్నా ఎవరికి. అట్లా పోయినా అన్నా నాకు కొంచెం ప్రశాంతత ఉంటుంది.
అంటే నీకు ఇప్పుడు కోమలితో బయటకు పోవాలని ఉన్నదని డైరెక్ట్ చెప్పొచ్చు.
చూడు మళ్ళీ లాస్ట్ ఇయర్ తర్వాత దాని పేరు ఎందుకు వచ్చింది ఈడ?
మరి నేను వస్తానప్పుడు నాకెందుకు వద్దన్నావు?
నేను నువ్వే కాదు, కావాలంటే గంట గంటకు లేకుంటే 10 నిమిషాలకు ఒకసారి వీడియో కాల్ చేయి, లేకుంటే నిమిషానికి ఒకసారి వీడియో కాల్ చేయి.
ప్రశాంతంగా వీడియో కాల్ అంటే నువ్వు పక్కకి వెళ్ళి కాల్ మాట్లాడతావేమో.
వాడు పీస్కి వెళ్ళిపోతా అంటుండు, నీకు అర్థమైతే నీ దగ్గరకు
నేను ఎప్పుడు కాదు,
అవును అక్క,
వచ్చి వెళ్ళిపోతా అంటుండు.
ఇది ఫస్ట్ టైం నేను పోయేది, ఎప్పుడు నేను నార్మల్గా పోతా కదా.
నీ కాల్ చేసి నేనేం అడిగినా, నేను నీకు కాల్ చేసి ఏం అడిగినా, నాకు కూడా ప్రశాంతంగా లేదు, నాకు కూడా మైండ్ డిస్టర్బ్గానే ఉంది, నేను కూడా వస్తా అని చెప్పేసి అన్నా.
తీసుకో అయిపోతుందా?
మరి నన్ను కూడా బయటకు తీసుకుపోయినట్టు ఉంటుందిగా.
నేను నా నువ్వు తెలిసి కూడా ఎందుకు ఇట్లా అంటావు? నా మెంటల్ పీస్ నాకు ఉండాలి కదా అక్క.
అడిగి నువ్వు వద్దు అంట, నీతో వద్దంట.
ఏం మెంటల్ పీస్? మెంటల్గా బాగా ఎర్రగడ్డకు పోయిస్తా మరి.
వేసేది అట్లన్నా బాగుంటుంది, వాడన్నా మెంటల్ వాళ్ళతో బాగుంటుంది.
అరే నువ్వు మజాకులు చెయ్యకరా,
అరే జోక్ చేస్తాను నాకు సీరియస్ చెప్తుంటే, నేను జోక్గా సీరియస్గా చెప్తున్నా పోతా అని.
వాడు నిజంగానే నిజంగానే జోక్ అనుకున్నానే.
చెమటలు తుడుచుకో ఫస్ట్.
నేను నాకేమొద్దు, నేను అబ్బా మా చెమట మేము తెలుసుకోవడం.
నిజంగా ఫీల్ అయ్యిండు ఆడు.
అంత కొత్త కొత్తగా ఫీల్ అవ్వనక్క, మరి పోమని చెప్తున్నా పో.
ప్లీజ్ నయనతార, మళ్ళీ నువ్వు నీకు అర్థం కావట్లే.
నాకు దోస్తానే ఇంపార్టెంట్.
ఇప్పుడు లేడు కాబట్టి ప్రాబ్లం లేదు, ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ఎవడు చూస్తే నాకేం అవసరం?
ఏమో మా మాటలు
నీకు అర్థమైందిరా నీ మాటలలో, ఎందుకే ఇట్లా చేస్తావు, చిరాకు తెప్పిస్తారు ఇద్దరికి ఇద్దరు, టార్చర్ ఉంటుంది మీతో.
ఎవడు చూస్తే నాకేం అవసరం?
అదో కావాలంటే వచ్చింది ఆయన కూడా అడుగు.
ఏ ఊ అంటే ఆ అంటే రవి పేరు తీస్తున్నాడు ఈయన.
నువ్వు అటు దూరం జరగ, దూరం జరగమంటే జరుగుతలేదు అన్న.
చూడు
ఇంటికి పోతున్నా అంటే నేను వెళ్ళిపోతున్నా.
నర్ర వాలీబాల్ ఉంటే వచ్చి సోదరు
ఆడు వెళ్ళిపోతుండంట, వాలీబాల్ గీలీబాల్ ఏం కాదు.
ఏం చేయాలి బ్రో, వెళ్ళిపోతున్నా.
మ్యాచ్ అడుగు.
సరే అన్న, సరే అన్న, ఆడ
సైకో కూడా కర్రీగా అయినావు రా చిచ్చి, ఎవ్వదు కూడా
ఎడికెళ్తున్నారా?
వెళ్ళిపోతున్నా. అటు పోతాగా, ఒక్కడిని ట్రిప్లాగా పోతాగా, ఒక్కడిని ట్రిప్లాగా పోతాగా, అట్లా పోతున్నా.
మీ మహా ఏమో
నైన్ తీసుకో
వద్దంట.
కొంచెం పీస్ కావాలి బ్రో నాకు.
అంటే 9:30 పీస్ ఉందా?
ఆయన ఇందాక అదే అన్నాడు.
ఎంతమంది ఇవన్నీ డైలాగులు ఒకటే డైలాగ్ ఎంతమంది చెప్తారు బ్రో?
దాని తర్వాత వద్దు, నేను ఓన్లీ సింగిలే పోతా.
నేను ఎప్పుడు సింగిల్ అయినా పోతా.
ఇది బెటర్, అది సతాయిస్తుంది, అది వేరే విషయం. కానీ సబ్స్క్రైబర్స్ తెలియదు ఎంత సతాయిస్తుందో.
వాళ్ళకి తెలుసులే, అందుకే వద్దంటున్నా.
సో వాళ్ళ కోసం తీసుకో. డబ్బులు తీసేదానా? మిడ్ నైట్ వీడియో పంపిస్తుంది దయ్యాల వీడియో.
నిన్న నీ ఇంటికి తీసుకొచ్చి కూడా మంత్రం చేసి ఏమో
అసలు ఇది ఎందుకు వచ్చింది నాకు? ఇక్కడికి ఎప్పుడు వచ్చింది ఇది?
అది అమాస అయితే వస్తుంది.
ఈడ నేనున్నా, నాతో ముచ్చట పెట్టు, ప్రియాతో కాదు, అర్థమైందా?
వానికి ప్రియాతో కూడా ఫ్రెండ్షిప్ ఉంది.
ఇప్పుడు ప్రియాతో కూడా పెట్టింది
అందరితో ఉంటది, నాకు అందరితో ఉంటది, ఒక్క నాతో తప్పిస్తే.
ప్రియాతో కొంచెం క్లోజ్ ఫ్రెండ్షిప్
ప్రియకి కార్డ్ నేర్పించారు వాడే, తెలుసా విషయం నీకు?
నయనతారకు కూడా నేర్పించిన తెలుసు దానికి.
ఒక్కసారే, కానీ ప్రియాకి రోజు.
ఒకసారి
నయనతారకి ఆన్ కెమెరా నేర్పించావు, ప్రియకి ఆఫ్ కెమెరా నేర్పించావు.
ఆఫ్ కెమెరా చేయించిన
ఒళ్ళో కూర్చోబెట్టి నేర్పించాడు.
ఇది కూడా నిజమే.
ఉసే వాళ్ళు నిజం అనుకుంటారే.
కాదే వాడు అంత సీరియస్ గా పాపం వాడి బాధ వాడు చెప్తుంటే ఎవ్వరన్నా వాడిని
అనుకో.
మనం బాధపడవద్దు, ఆయన హ్యాపీ చేయాలి అంటే మాట్లాడాలి మనం,
పట్టి
నేను అందుకే అటు
అరే నువ్వు లే
పని చెప్పాలి.
పోతా బ్రో, పోయి వస్తే ప్రశాంతంగా ఉంటా బ్రో.
నిన్ననే ఇప్పుడే వచ్చిన పోయి 4 రోజుల నుంచి
అయినా సరే బ్రో నాకు వద్దు, నాకు అట్లా ఎటన్నా దూరం వెళ్ళిపోవాలని ఉంది.
నేను నాకు మస్తు ఎక్కువైంది వీళ్ళ
నడరా మ్యాచ్ ఆడు చెమటలు వస్తుంది.
అది ఓవి
మమ్మీ డాడీకి ఫోన్ చేసి మాట్లాడాలి.
నీ బాధ అని చెప్పిన ఎంత అసలు రూపంలో చెప్పంటున్నా పని వద్దు మంచిగా అంత ఉందాం అనుకుంటున్నా, అడిగా అనుకుంటున్నా, వద్దాం అనుకుంటున్నా, బయట.
అసలు నాతో నేను ఉందాం అనుకుంటున్నా, మధ్యలో రవి ఆమె మధ్య ఆయన మధ్యలో కోమలిని తీసుకొచ్చి అట్లా చేసినాడు కదా, ఆమె ఈయన వెంట పడ్డది కదా.
నేను తెచ్చుకున్నానా?
నేను రవితో 2 ప్రాంక్స్ చేసినాను. ఆయన రవి ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యి నువ్వు ఇట్లా రాఖీ కట్టుకోకు, మా ఆవిడ నాతో నాకు తాళి కట్టడు అని చెప్పేసి నేను అన్నా. అంటే మీన్ వంశీ తాళి కట్టడు అన్న, ఆయన కట్టకుంటే నేను కడతాను రవి అన్నాడు.
ఎందుకన్నా వాళ్ళు అడగట్లా?
నేను కూడా దానికి ఏ నువ్వెవరు అనడానికి అని చెప్పేసి నేను ఈయనతోనే పోయి క్లారిటీ ఇచ్చిన. అండ్ క్లారిటీ వీడియో వంశీ దానికి నేను రవి ముందర నాకు వంశీ కన్నా ఎక్కువ నువ్వు కాదు, నువ్వు అసలు ఎందుకు అని
ఏమైనా కొట్టింది మళ్ళీ క్లారిటీ కూడా దానికి, నా దానికి కూడా ఏమైనా కొట్టింది.
ఆ వీడియోని మీరు కోపం వచ్చి అప్లోడ్ కూడా చేయలే.
చెప్పేసి అన్న.
నువ్వు ఎట్లా కొడుతున్నావు నా ఛానల్ కానీ?
ఆహా నేను అడిగిన రవిని ముందర పెట్టుకొని అడిగినాను, నా ఓడు కన్నా
ఇంకా అది ఎప్పుడు తెలుసా,
అవన్నీ సరే, ఇప్పుడు ఏమనుకుంటున్నారు? మీకు కావాలొద్దా?
నేను బయటికి పోవాలనుకుంటున్నా,
ఇవన్నీ వద్దు. ఏమైనా కావాలా వద్దా?
ఆ టైం కావాలన్నా.
కావాలి కానీ బయటికి పోవాలనుకుంటున్నా, కావాలి.
కావాలా వద్దా? నీకు కావాలా వద్దా?
కావాలి.
అయితే వన్ సమ్ టైం నువ్వు సమ్ టైం తీసుకో.
పో
ఒక 1 మంతా ఒల్లా
ఒల్లా నేను ఏ టైంలో అయినా సరే నేను ఉంటా.
మనం ట్రిప్ పోదాం.
పో, వద్దొద్దు, అవసరం లేదు,
వాడిని కూడా మనం మెల్లగా వస్తుంది వాడికి కెమెరా ఇప్పుడు వస్తాడు.
ఫస్ట్ అయితే పోయి వాలీబాల్ ఆడదాం.
నడువు నా పడుతుంది.
పో వస్తున్నాం పో, వస్తాం పో, 2 minutes వస్తున్నాం
నడురా Vamshi,
వస్తున్నాను.
పో.
ఎప్పుడు ఇక్కడ నీకు
నేనేమన్నా అన్నా నాన్న ఇప్పుడు అసలు బిలోను కూడా పిలవలే నాన్న.
లైఫ్ మీద ఫోకస్ లేదని ఎప్పుడు అమ్మాయితో తిరుగుకుంటా, అమ్మాయితో మాట్లాడుకుంటా, అమ్మాయితో
అవును నువ్వు చెప్పారా?
అమ్మాయితో కాదు, అమ్మాయితో మీన్స్ నేను.
చేసుకుంటా, ఎవరితో అయితే ఏంది? ఒకరోజు కోమలి అంటాడు, ఒకరోజు నయనతార అంటాడు, ఇంకో యుఎస్ పిల్ల అంటూ
చూడు ఈరోజు ఈ పిల్ల ఈయననే అన్నాడు.
ఇవన్నీ ఉన్నాయనుకో బ్రో, నీ ఇష్టం, రేపు నుండి అన్ని నిజాలు వస్తాయి బ్రో బయటికి.
ఉంటాయి ఇవన్నీ.
అరే యుఎస్ పిల్లలా అదొకటి.
ఎవరున్నారు అసలు? ఎవరు లేరు. ఆయన అన్ని చెప్తున్నాడు ఎవరో ఏ ఇది అంతదాకా ఇది మజాగా అనుకునేది ఫస్ట్ లేను, ఇది మీద మీద పడుతున్నావు ఏంది నయనతార?
ఇప్పుడు ఏమైంది చెప్పు నాకు ఏదో ఒకటి. నువ్వు ఎందుకు
ప్లీజ్ నయనతార, నేను
నువ్వు ఎట్లా మీద
సీరియస్ అవుతుండే, సీరియస్గా చెప్తున్నాడు.
కాలు మొక్కుతాను నయనతార, నాకు అయితలేదు నయనతార ప్లీజ్. ఇవన్నీ నేను ఇంకా భరించలేను నయనతార, నేను వెళ్ళిపోతాను జోక్గా.
అసలు నువ్వు దేనికి అంటే నువ్వు చెప్తే కదా వంశీ తెలుసు.
నేను చెప్పలేనాక, నేను ఒకదానికి హట్టయినా కానీ ఇక నాతో అయితలేదు అది. నేను ఆ రోజు కూడా అసలు వెళ్ళిపోతా, అది నాకు ఒకటి అర్థం కాదక్క. నేను ఇంత బాధపడి ఇంత వెళ్ళిపోతుంటే కూడా ఏమంటారు తెలుసు జనాలు. ఇప్పుడు కామెంట్లు నేను చదువుతా కదా, వాడిని కొట్టినాక నేను సైలెంట్గా వెళ్ళిపోయినా. సెకండ్ హాఫ్ ఫస్ట్ అయితే కొట్టేసిన వాడిని, అయిపోయింది, నేను చెప్పింది నేను నిలబెట్టుకున్నా. తర్వాత సైలెంట్ అయిపోతే నువ్వు ఆ పిల్ల చేస్తే లేదు కానీ, అంటే నువ్వు చేస్తే ఒకటి, నేను ఎంత చేస్తే ఒకటి అంట. నేను ఏం చేసినాక ఆ పిల్లని నేను తీసుకొని వచ్చుకోవడం, నేను పెట్టుకున్నానా, నేను ముద్దు పెట్టుకున్నానా, ఏం చేసినా? వాడు డైరెక్ట్ పెళ్ళి చేసుకుంటా అన్నాడు. నన్ను తిడతారే, నాకు అర్థం కాదు. ఇంకేం చేయాలి చెప్పు? నాకు బాగా హట్టింగ్ ఉన్నాయి కొన్ని, ఇంకా నాకు అయితలేదు అది, అందుకే వెళ్ళిపోతున్నా.
నువ్వు దేనికో హర్ట్ అయినావు నాకు అర్థమైంది. ఏమో నిజంగా నీకు మొన్న కూడా చెప్పిన వాడు దేనికో ఫీల్ అవుతుండే, అసలు ఫోన్ ఎత్తలేడు.
అంతే, నాకు అయితలేదు అసలు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు,
మెసేజ్ చూసి కూడా వంశీగాడు ఏం చేస్తుండే తెలుసా ఫ్రెండ్స్, నేను అక్కడే ఫీల్ అయినా. వీడికి ఫోన్ కూడా చేసిన పొద్దున్నే, ఏమైందిరా అయ్యో వంశీగాడికి మెసేజ్ చేసా, చూసి కూడా రిప్లై ఇస్తలేవు, ఏమైందిరా చూసి కూడా రిప్లై ఇస్తలేవు అని పెట్టిన.
అయితలేదు అక్క నాతో.
వాడు బాధపడితేనే అట్లా చేస్తాడు, నాకు అర్థమైంది. కానీ నాకు వాడు ఎందుకు బాధపడుతున్నా రీజన్ తెలియనప్పుడు నేనేం చేస్తా చెప్పు.
వద్దులే అక్క,
మీరిద్దరు కూర్చొని కూర్చొని క్లియర్ చేసుకుంటే బాగుంటుందిరా, మీరు మీరు మాట్లాడుకుని.
ఏం చేద్దామన్నా నాకు ఏదో ఇప్పుడు సడన్గా అసలు అది అయిపోయింది, ఆ పంచాయతీ అయిపోయింది. అబ్బా సార్లే 2 రోజులు మా అంటే బతిమలాడితే మళ్ళీ సెట్ అయిపోతుందిలే అనుకున్నా. ఇది బతిమలాడుతుందిలే అనుకుంటే లాస్ట్కి తీసుకురాటే వాడొచ్చి వాడు ఏమైంది బ్రో బయటికి పోతున్నాం, వాడు అన్న అన్న తిరిగేటోడు బ్రో, వాడు మామ బయటకు వచ్చేసి బ్రో మళ్ళీ నీ బండి అదే లేట్, ఇంకా నీ బండి తీసుకొని పోతురు బ్రో బయటికి పోతున్నాం ఏమవుతుంది నీతో అంట.
నువ్వు హర్ట్ అయినా అంటే సారీ చెప్పింది కదా,
నేనే మామ ఎప్పుడు ఇట్లా పట్టుకుని ఇట్లా దగ్గరికి ఇట్లా లాక్కోలే మామ, వాడు ఇట్లా చేసి
నవ్వుతుంది చూడు, సిగ్గులేదు నీకు.
ఇప్పుడు వేసిండు కదా నవ్వుతుంది.
చూడు అట్లా ఉంటుంది బ్రో. దేనికి సిగ్గు దీనికో దానికో సిగ్గు, అదే అర్థమవుతలేదు. వద్దు ఇంకొద్దులే ఎక్కువ, ప్లీజ్ ప్లీజ్ నాకు కొంచెం కొంచెం I want some
పీస్ I want.
తీసుకోపో టైం నువ్వు తీసుకో.
peace please. ఎడికి పోతున్నావు నేను
ఎందుకు
Naini చూడు ఇప్పుడు పిలిస్తే కూడా వలగట్లేదు, రాను కూడా రావట్లేదు. ఒకసారి ఇటు రావు.
పిలిచినప్పుడు రావాలి అంటారా మరి? నువ్వు పిలిచినప్పుడు రాకపోతే మళ్ళీ రాలేదు అని మళ్ళీ నా మీద ఎందుకు బ్లేమ్ చేస్తావు మళ్ళీ తర్వాత? పోతున్నా మరి, ఏం చెప్పవా? జాగ్రత్తలు. నువ్వు అసలు నన్ను చూసుకుంటున్నావు, ఎంత పట్టించుకుంటున్నావు అట్లీస్ట్ నన్ను?
నువ్వు పోవద్దనే చెప్తున్నా, నేను వస్తానే చెప్తున్నా, ఎందుకు ఇట్లా చేస్తావు మళ్ళీ నా మీదకి?
నువ్వు ఇప్పుడు చేయలే నా మీద?
చేయలేదు.
చేయలేదు. ఇప్పుడు ఎందుకు పోయినావు మరి?
అవును, ఎంతసేపు బతిమాల.
నీకు మజాకులు అవుతుంది, నన్ను అవుతున్నా. నేను నిజంగా సో యోగా సీరియస్ చెప్తున్నా, నేను పోతున్నా అని.
సరే పో,
కానీ నువ్వైతే నిజంగా నువ్వైతే దేనికో నిజంగా హర్ట్ అయినావు.
నాకు సరే పో అంటుంది, ఉండ్రా పోన్లేరా అంటుంది నాకు అది.
అదే
నీతో పాటు నేను కూడా వస్తా.
నేనేం పోతలే, నువ్వు ప్రాంక్ చేసిన అంతే.
మాట మారిందే, నా రూటు మారిందే.
తెలుసు.
అదిగో పోతున్నావు ఏమో. మళ్ళీ ఏం ప్రాబ్లం లేదా ఏమి?
దెబ్బకు నిద్ర కూడా పోతుందిరా, పండుకుంటుండే.
మళ్ళీ అక్కడ ఏం ఫీల్ అవ్వరా?
చెమట వస్తుంది.
ఫీల్ అవ్వడా?
దున్నపోతులా 2 అవుతుంది వండుకుంది ఫ్రెండ్స్, నిద్ర కూడా పోతుంది అంటుంది. ఇంత సాడిస్ట్ మొహం దేని.
లే అమ్మ లే, ఏంది
అరే లేచిన అంటే రేపు చేస్తాను ఇష్టం,
అమ్మాయి. సో గాయ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to. అమ్మ తోడే కెమెరా ఉందనుకుంటారా
లేకపోతే మొహం పలిగిపోతుంది ఇట్లా.
ఇట్లా.
లేదంటే గోకుతాడు ఊకే.
అయిపోయి సో నీవు నవ్వుతాడంటే సిగ్గులేదు కొంచెమైనా.
నా పరువు తీయడానికి ఎవరు అవసరం లేదు, దోస్తులు చాలు.
నవ్వుతుంది, సిగ్గులేదు కొంచెమైనా.
అట్లా చెయ్యడు.
ఏం చేస్తావు చూపించాలనా? కెమెరా ముందు చూపించినా
ప్రియానే రేప్ చేస్తా అన్నప్పుడు వీడేం చేస్తాడు?
అమ్మ ఫోన్ చేసి పద నడు అంటాడు.
నేనేం చేయను, నేను నిన్నే ఏం చేయను. దాని
అవునా?
అది నేర్పిస్తుంది లైక్ నిన్నే.
ఫోన్ చేసి నడువు అంట, నడు కామెడీ కదా.
ఏదా?
మళ్ళీ ఇటు లైక్ తీస్తుంది. వీడు ప్రాంక్ చేసిందంట, చెత్త డొక్కు ప్రాంక్ చేసిండు.
ఎందుకే పచ్చని సంసారంలో మంటలేస్తావు?
గాయస్ లైట్ తీసుకోండి, మనం పట్టించుకోవద్దు.
పచ్చని కాపురంలో నిప్పులేస్తుంది.